మన ఛానల్లో మిత్రుడు అడిగాడు మనకి ఒక రేకులో మనకు సైజు ఎంత ఉంటుంది స్టార్టింగు అలాగే ఒక రేకు మనకు ఎంత ధర ఎంత పడుతుంది చెప్పండి అన్న అడిగాడు మన ఛానల్లో మిత్రుడు కాబట్టి ఫ్రెండ్స్ నేను ఈరోజు ఈ యొక్క ఐరన్ హార్డ్వేర్ షాప్కు రావడం జరిగింది ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారండి అందరు బాగున్నారా వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ భోజ్ మహేష్ షార్క్ వెల్లర్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో జిందాల్ సబ్న రేకులు కూడా మూడున్నర ఫిట్ వెడల్పు అలాగే నాలుగు ఫిట్ల వెడల్పు రేకులు మనకు రన్నింగ్ ఫిట్కు ఎంత ధర పడుతుంది అలాగే ఎంత వస్తుంది ఒక ఫిట్కి రేకు రేకు వెయిటు ధర కూడా వేసుకుందాం ఫ్రెండ్స్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి వీడియో నా స్లాగ్ అండి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఒక జిందాల్ ఒక రేకు మాకుతో వస్తుంది ఫ్రెండ్స్ ఒక రేకు మనకు ఏ జస్ వస్తుంది ఏ అంటే అల్యూమినియం జింక్ వండింగ్ ఫ్రెండ్స్ ఒక రేకు మందం జీరో పాయింట్ ఫిఫ్టీ ఫిఫ్టీఎంఎల్ మందం రేకు వెడల్పు మూడు వందల వెడల్పు గల రేపు మంచిది ఒక రేకు రన్నింగ్ పిట్కి వచ్చేసి వేటు ఒక రన్నింగ్ పిట్కు ఒక కిలో మూడు వందల గ్రాముల వేడి వస్తుంది ఫ్రెండ్స్ ఒక రన్నింగ్ ఫిట్ ధర నూట అరవై ఎనిమిది రూపాయలు ఒక పది ఫిట్ల పొడుగుల రేకు వచ్చేసి పదమూడు కిలోల వేటొస్తుంది ఫ్రెండ్స్ ఒక రేకు పది ఫిట్ల పొడు రేకు ధర వచ్చేసి పదహారు వందల ఎనభై రూపాయలు పడుతుంది ఫ్రెండ్స్ అలాగే సేమ్ ఇదే రేకులో మనము నాలుగు ఫిట్ల తీసుకుంటే కనుక జిందా సబ్రంగ్ జీరో పాయింట్ ఫిఫ్టీఎంఎం అందం వెడల్పు నాలుగు ఫిట్ల రేకు ఒక రన్నింగ్ ఫీట్కి వచ్చేసి వేటు ఒక కిలో ఐదు వందల ఎనభై వెయిట్ వస్తుంది ఫ్రెండ్స్ ఒక రన్నింగ్ ఫీట్కి వచ్చేసి ధర రెండు వందల రూపాయలు పడుతుంది ఫ్రెండ్స్ పది ఫిట్ల పొడుగుల రేకు వెయిట్ వచ్చేసి పదిహేను కిలోల ఎనిమిది వందల గ్రాములు వస్తుంది ఫ్రెండ్స్ పది ఫిట్ల పొడుగు రేకు ధర వచ్చేసి రెండు వేల రూపాయలు పడుతుంది ఫ్రెండ్స్ ఈ వీడియో నేను జగిత్యాల నుండి చేస్తున్నా ఫ్రెండ్స్ మీకు ఉపయోగపడుతుంది అనే ఆలోచనతో చేసిన ఫ్రెండ్స్ వీడియో మీకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి వీడియో అందరికీ చాలా షేర్ చేయండి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్ వీడియో చూసిన మిత్రులందరికీ ధన్యవాదాలు